తులారాశి వారి ఫలితం. తులారాశి వారికి నవంబర్ నెలలో గృహ కుటుంబ విషయంలో ఆనందప్రద వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు అనుకూల సమయము. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు ఇంట్లోకి. శత్రువులపై విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో విజయం సాధిస్తారు. రుణాలు కూడా తీర్చగలుగుతారు. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. 6, 7 తేదీలలో ముఖ్య నిర్ణయములను వాయిదా వేయటం మంచిది. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని ఒకసారి దర్శించండి. దుర్గా అష్టోత్తర శతనామావళి పారాయణ అత్యంత శ్రేయస్కరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ యొక్క నెలలో గృహ కుటుంబ విషయాలలో ఆనందప్రద వాతావరణాన్ని అనుభవిస్తారు. స్వశక్తితో తలపెట్టినటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులు బాగా శ్రమ పడవలసినటువంటి సమయము, కొంచెం ఏకాగ్రత పెట్టాలి. ఆధ్యాత్మిక విషయంలో ఆసక్తి పెరుగుతుంది ఈ రాశి వారికి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి, చాలా నెమ్మదిగా వెళ్ళండి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. 8, 9, 10 తేదీలలో ముఖ్య నిర్ణయములను వాయిదా వేయటం మంచిది. నవగ్రహ స్తోత్ర పారాయణము, ఆదిత్య హృదయ పారాయణము చేయటము మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి. ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించండి. ధనుస్సు రాశి వారికి ఈసారి చాలా ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొన్నది. సేవక జన సహకారము బాగా లభిస్తూ ఉన్నది. విద్యార్థులకు చాలా మంచి సమయము. ధనలాభము కూడా సూచిస్తూ ఉన్నది. స్వయం కృషితో తలపెట్టినటువంటి పనులు పూర్తి చేస్తారు. అనుకోనటువంటి ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నాయి, జాగ్రత్త పడండి. వాహనాలకు సంబంధించి మీరు కూడా జాగ్రత్త తీసుకోవాలి. 11, 12 తేదీలలో ముఖ్య నిర్ణయాలు వాయిదా వేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. కరావలంబ స్తోత్రం చదవండి. దత్తాత్రేయ అష్టోత్తరం చదవండి. శివాభిషేకం చేయండి. గణపతి గరికతో పూజ చేయండి. అంతా శుభమే కలుగుతుంది. మకర రాశి వారికి ఆర్థిక పరంగా లాభాలు ఎక్కువగా ఉన్నాయి. పదోన్నతి కనబడుతూ ఉన్నది ఉద్యోగంలో. గృహ కుటుంబ విషయాలలో ఆనందంగా ఉంటుంది. విద్యార్థులకు చాలా అనుకూల సమయము. కృషిశీలత పెరుగుతూ ఉంటుంది. విజయాలు బాగా వస్తాయి. ఆర్థిక లాభాలు కూడా కనబడుతూ ఉన్నాయి. క్రింది స్థాయి ఉద్యోగులు సమయానికి తగినట్లుగా సహకరిస్తారు. ఈ నెల 13, 14 తేదీల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. దుర్గా స్తోత్ర పారాయణం, అష్టోత్తరం చదవండి. గణపతి గరికను సమర్పించండి. శుభం కలుగుతుంది. కుంభరాశి వారికి గృహ కుటుంబ విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతి రావచ్చు. నైపుణ్యంతో విజయాలు సాధిస్తారు. విద్యార్థులు కూడా మంచి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. సద్వ్యయము అంటే మంచి కార్యాలకు వ్యయం చేసే అవకాశం కనబడుతున్నది. సామాజిక సంబంధాలలో అపోహలు కలగవచ్చు. అనుకోనటువంటి అపనిందలు కలిగే అవకాశం ఉన్నది. 15, 16, 17 తేదీలలో ముఖ్యమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. శివారాధన, శివాభిషేకం చేయండి. దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి పారాయణ చేయండి. దుర్గా దేవాలయాన్ని దర్శించండి. గణపతికి గరికను సమర్పించండి. శుభం కలుగుతుంది. ఇక చివరిగా మీన రాశి వారికి ముఖ్య నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులను సంప్రదించడం మంచిది. ఈ రాశి వారు విద్యార్థులకు చాలా మంచి సమయము. సేవక జనము బాగా సహకరిస్తారు. సంతాన వర్గ విజయాలు ఆనందాన్ని ఇస్తాయి. దూర ప్రయాణాలు చేయగలిగే అవకాశం ఉన్నది, చేసే అవకాశం ఉన్నది. 18, 19 తేదీలలో చాలా జాగ్రత్తగా ఉండండి.
వీరికి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, శివాభిషేకము, దుర్గా అష్టోత్తర పారాయణ, సుబ్రహ్మణ్య దేవాలయ దర్శనము ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. లక్ష్మీ అష్టోత్తరాన్ని కూడా పారాయణ చేసినట్లయితే ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి త్వరగా బయటపడగలుగుతారు. ఇవి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. ఇందులో 6 రాశులు ఉన్నాయి. మరొక వీడియో దీనికంటే ముందు ఒక షార్ట్ ఉన్నది, అందులో 6 రాశులు ఉన్నాయి. అవి కూడా చూసి మీ యొక్క రాశి ఫలితమును ఆదించి ఆ దేవారాధన చెప్పినటువంటి దేవుళ్ళలో ఒక దేవతారాధన అయినా కూడా శివాభిషేకం దాదాపు ప్రతి ఒక్కరికి చెప్పాను కార్తీక మాసం. అందరూ అదొక్కటి చేసుకున్నా కూడా శుభములు కలుగుతాయి. స్వస్తి.